అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
డాకు మహారాజ్ సక్సెస్ ప్రెస్ మీట్లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చేసిన వ్యాఖ్యలపైన మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. ఆన్లైన్ నెగటివిటీ సినిమాపైన తీవ్ర ప్రభావం చూపిస్తుందని తమన్ వ్యక్తం చేసిన ఆవేదనపైన చిరు ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. డియర్ తమన్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండటం ఒకంత ఆశ్చర్యంగా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అని అనిపించింది. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, లేదా మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందనేది ఆలోచించాలి. ఎవరో అన్నట్లు మాటలు ఉచితమే, కానీ ఆ మాటలు మరొకరిలో స్ఫూర్తి నింపుతాయి, అలాగే ఇంకొకరిని నాశనం చేస్తాయి. కాబట్టి దేనిని ఎంచుకుంటామనేది నీపై ఆధారపడి ఉంటుంది. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలకు కూడా పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది అని చిరంజీవి రాసుకువచ్చారు. సోషల్ మీడియాలో జనాలు ఎలా ఉన్నారు, ఎంతటి విద్వేషాలతో ఊగిపోతున్నారో అందరికీ తెలిసిందే. మంచి కంటే చెడునే ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు, చెడుగానే ఎక్కువగా సోషల్ మీడియాని వాడుకుంటున్నారు. ట్రోలింగ్ చేయడానికి, ఎదుటి వారిని కించపరచడానికే సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ అంటూ ఈ ముసుగులో నానా పెంట చేస్తున్నారు. ఒకరిపై ఒకరు బూతులతో రెచ్చిపోతున్నారు. ఇక రీసెంట్గా గేమ్ చేంజర్ మూవీని అయితే పాతాళంలోకి తొక్కేయాలని కొంతమంది యాంటీ ఫ్యాన్స్ నానా రచ్చ చేశారు. గేమ్ చేంజర్ మూవీ ఎంతటి నెగిటివిటీని ఎదుర్కొందో, రామ్ చరణ్ ఎంతలా నెగిటివిటీని మోసారో అందరికీ తెలిసిందే. కర్ణుడి చావికి 100 కారణాలు అన్నట్లుగా గేమ్ చేంజర్ మీద ఇంతటి నెగిటివిటీ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక ఈ గేమ్ చేంజర్ మీద పనిగట్టుకొని కొన్ని బ్యాచ్లు నెగిటివ్ ట్రెండ్ చేశాయి. రామ్ చరణ్ నటనకు, సినిమాకు రావాల్సిన గుర్తింపు, దక్కవలసిన గౌరవాన్ని దక్కకుండా చేశారు. డాకు మహారాజ్ సక్సెస్ ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ దీని గురించి ఓపెన్ అయ్యాడు. సినిమాలను చంపొద్దంటూ బహిరంగంగా విన్నవించుకున్నాడు. సక్సెస్ వస్తే అందులో ఉండే ఆనందమే వేరని, కానీ దాన్ని అందుకోకుండా తప్పుడు ఉద్దేశాలతో విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దంటూ హితవు పలికాడు. తమన్ చెప్పింది నిజంగా సీరియస్గా ఆలోచించవలసిన విషయమే. నెగిటివ్ ట్రెండ్స్ వల్ల మనస్తాపం కలుగుతుందని నిర్మాతలను గౌరవించడం మన బాధ్యత అంటూ మంచి విషయాలు చెప్పాడు. ఇప్పుడు దీనిపై చిరు స్పందించడంతో మరింత హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే మెగాస్టార్ ట్వీట్ షేర్ చేస్తూ తమన్ రిప్లై ఇచ్చాడు. డియర్ అన్నయ్య, మీ మాటలు నాకు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్న భగవద్గీత శ్లోకాన్ని గుర్తు చేశాయి. ఎంత కాదనుకున్నా మనుషులం కదా, ఒక్కోసారి ఆవేదన గుండె తలుపులు దాటి వచ్చేస్తూ ఉంటుంది. పేగు తెంచుకొని పుట్టిన బిడ్డని కళ్ళు తెరిచే లోపలే చిదిమేస్తుంటే వచ్చిన బాధ అది. నన్ను అర్థం చేసుకుని స్పందించిన మీ మాటలు నాకు జీవితాంతం గుర్తు ఉంటాయి అంటూ తమన్ చిరు పోస్టుకి రిప్లై ఇచ్చాడు.
ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్, ఒక ధైర్యంగా, ఒక గొప్పగా, ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో వేసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్, ఒకటి నిర్మాత ఉన్నాడు. అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని, సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన విషయం. ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్. వాళ్ళు ఎంతో మనకి దేవుడు లాంటి సమానం. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అది అందరి ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది, అందరి హీరోస్కి, అందరికీ, మ్యూజిక్ డైరెక్టర్స్కి, ఎవ్రీ టెక్నీషియన్, ఒక లైట్ బాయ్, ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడిలాగా చూడాలి. అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక telugu సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. Telugu cinema is shining. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ teluguలో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటాడు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక teluguలో ఒక సూపర్ సబ్జెక్ట్, ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ teluguలో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక teluguలో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా teluguలో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining today. మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం. అది ఎంత దురదృష్టం అవుతుంది, అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్. మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా, మన telugu సినిమా అనేది చాలా గొప్పది, సినిమా అనేది చాలా గొప్పది కదా. ఇండివిజువల్గా మీరు కొట్టుకు చావండి, మేము దాని గురించి ఏమనట్లేదు, బట్ సినిమాని చంపేయకండి, అది కరెక్ట్ కాదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.